ఇంటికి పోయినాక ఒకసారి ఫోన్ చేయమని చెప్పిన చేసిండు నీకు.
అవార్డు చూడురా.
కార్మిక దినోత్సవం, ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం. మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత. మత్స్య కార్మిక దినోత్సవం. మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఈరోజు నవంబరు 21 ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని స్థానిక చేపల మార్కెట్ వద్ద ఈరోజు మత్స్యకారుల దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నవంబర్ 21, 1954 సంవత్సరంలో మత్స్యకారులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మత్స్య కార్మికులు ఏ ఏ విధంగా పనిచేసుకుంటూ జీవించాలనే విధానంతో అప్పుడున్నటువంటి మేధావి వర్గం రెండు మగ ఆడ చేప పిల్లలను తీసుకొని ఒక సంబంధించినటువంటి ఒక నీటి తొట్టెలో వేసి అవి ఏ విధంగానైతే సంపదను సృష్టిస్తాయనే విధానాన్ని తీసుకుని 1954 సంవత్సరంలో ఆ చేప పిల్లలను ఒకే దానిలో వేయడం, మగజాతి ఆడజాతిని వేయడం వల్ల ఆ సంపర్కం జరిగిన తర్వాత ఈ చేప పిల్లలు అనేటివి పుట్టడం జరిగినది. అందుకే నవంబర్ 21వ తేదీన ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర కార్యదర్శి మన జనవేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరుగుతుంది. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ప్రపంచ మత్స్య కార్మికుల ఐక్యత.